Hello friends, welcome to Kavala sisters. ఇవాళ అయితే మన వంటశాలలో టమాటా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కట్ చేసిన టమాటాలు, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, కారం, పసుపు. నేను రైస్ ఇంట్లో ఉండే సాంబ మైసూర్ రైస్ తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు ఏ రైస్తో అయినా చేసుకోవచ్చు. జీడిపప్పు జీడిపప్పు ఆప్షనల్ అండి. మన ఇంట్లో ఉండే ఫుల్ గరం మసాలాస్ తీసుకోవచ్చు. సాజీరా, సాల్ట్, ధనియాల పొడి, ఆయిల్. ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి కుక్కర్ తీసుకుందాం. నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను, మీరు కడాయిలో అయినా చేసుకోవచ్చు. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ ఆయిల్ తీసుకుని బిర్యానీ ఆకు, దగ్గరుండే ఓల్ గరం మసాలా, సాజీరా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందాక మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పడం మర్చిపోయానండి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత జీడిపప్పు, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, టమాటాలు వేసిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం. కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, టమాటా ముక్కలు మగ్గిన తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. నేనైతే టూ కప్స్ రైస్ తీసుకున్నానండి. త్రీ కప్స్ వాటర్ పోస్తున్నాను. మీరు కొంచెం స్పైసెస్లా తినాలి అనుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ని దీంట్లో వేసుకుందాం. ఒకవేళ మీరు ఇప్పుడు వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, నేను వేయట్లేదు. కుక్కర్ క్లోజ్ చేస్తే విజిల్ పెట్టుకుందాం. టూ విజిల్స్ వచ్చే వరకు చూద్దాం. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కుక్కర్కి ఆవిరి పోయిన తర్వాత విజిల్ తీసేసి ఒకసారి ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసి ఒకసారి ఇలా కింద నుంచి ఇలా కలబెట్టండి. కలబెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టకుండా అలా వదిలేయండి. టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి. Bye friends.